రామలక్ష్మి సీతాకాంతులు మాణిక్యం ఇంటి నుంచి కూడా వాళ్ళకి చెప్పా చేయకుండా వచ్చేస్తారు. మన లైఫ్ మనం బ్రతుకుతాం, ఎవ్వరికి మనం భారం కాకూడదు, ఇబ్బంది అవ్వకూడదు అన్నట్టు. అయితే అలా రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఏం చేయాలి, ఏం చేద్దామని ఆలోచించుకుంటూ ఉంటే మనం చెయ్యాలని కానీ ఎక్కడైనా ఆలోచనలు వస్తే ఎక్కడైనా పని దొరుకుతుంది అని సీతాకాంత్ చెప్తాడు. ఇంతలో ఒక వ్యాన్లో బట్టలు అమ్ముతూ ఉంటాడు. ఆయనకు అసలు గిరాకీ లేక అమ్మడానికి బట్టలు ఎవరు తీసుకోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఆయనకి హెల్ప్ చేయడానికి అన్నట్టు వెళ్తారనమాట. అయితే ముందే మాట్లాడుకుంటారు, వచ్చిన లాభంలో ఇద్దరికి చెరి సగం అన్నట్టు. అయితే ఐడియా సీతాకాంత్ చెప్తాడు, ఆచరణ రామలక్ష్మి చేస్తుందనమాట. మొత్తం మీద వ్యాన్లో ఉన్న బట్టలన్నీ అమ్మేస్తారు రామలక్ష్మి అలాగే సీతాకాంత్. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. రోజు కనీసం ఒక 2 బట్టలు కూడా పోవమ్మా, అటువంటిది మీరన్నీ కలిసి అమ్మేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని. ఆయన ఆలోచన చేస్తే మీరు ఆచరణలో పెట్టారు అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మీరిద్దరు ఎక్కడున్నా కూడా కష్ట నష్టం లేకుండా బ్రతికేస్తారు అని. అయితే ఇప్పటి వరకు అయితే డబ్బులు దొరికాయి, ఇంకా మనకు ఉండడానికి ఇల్లు చూసుకుందాం అన్నట్టు సంతోషంగా వెళ్ళిపోతారనమాట. మరోవైపు ఈ శ్రీలత వాళ్ళ పరిస్థితి దారుణంగా తయారవుతుంది. ఆస్తి ఉంది కానీ ఖర్చు పెట్టుకోవడానికి డబ్బు లేదు. ఏదైనా ప్రాపర్టీ అమ్మి డబ్బులు తీసుకుందామా అంటే అమ్మే ఛాన్సే లేకుండా చేసేసింది రామలక్ష్మి. అయితే ఏం చేయాలి, మా రామలక్ష్మి చాలా తెలివైనది, ఆమెకి ధీటుగా ఎవరైనా ఉంటేనే తప్ప రామలక్ష్మి బుద్ధి చెప్పగలం, లేకుంటే చెప్పలేమన్నట్టు ఈ అబ్బాయే చెప్తాడనమాట. రామలక్ష్మి తమ్ముడు ధనానే చెప్తాడు. ఇంతలోని కొత్త క్యారెక్టర్ని అయితే ఒకరిని చూపిస్తారు, భద్రం పేరు. అన్ని ప్రాపర్టీస్ని లేకపోయినా వేరే వాళ్ళ పేరు మీద ఉన్నవి కూడా అమ్మేస్తూ ఉంటాడు అనమాట. తీరా కనుక్కొని వచ్చి అడిగితే చంపేస్తాను అంటూ బెదిరిస్తాడు. నీకు ప్రాణం ముఖ్యమా, ఆస్తి ముఖ్యమా, డబ్బులు ముఖ్యమా అంటూ. ప్రాణం ఉంటేనే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఆ ప్రాణమే లేకపోతే నీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అన్నట్టు బెదిరిస్తాడు. ఇక తీరా ఈ శ్రీలత వాళ్ళు ఆ భద్రం దగ్గరికే వెళ్ళడానికి ఫిక్స్ అయిపోతారు అనమాట. మొత్తం మీద అయితే కథలో ఇంకొక ట్విస్ట్ అయితే మొదలైంది.